Hi friends, once again welcome back to crazy world. ఈరోజు నేను మీకు బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈరోజు మేము బీరకాయలు తెచ్చామండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా అది వేస్ట్ చేయడం ఎందుకులే తొక్కు అని చెప్పేసి తొక్కు పచ్చడి చేద్దామని చూస్తున్నాను. సరే వీడియో కూడా చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. చక్కగా నీట్గా చెక్క అంతా తీసేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కళాయి పెట్టుకొని దాంట్లో మనం కుదిరితే నూనె వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అన్న వేసుకోవచ్చండి. వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న తొక్కు ఉంది కదండి, అది కొంచెం వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన వచ్చింది కదా, పచ్చి వాసన పోవడానికి వేయించుకోవాలండి. ఆయిల్ వేడవుతుంది. మనకి ఈ బీరకాయని ఏమంటారంటే ఇంగ్లీష్లో రిడ్జ్ గార్డ్ అంటారండి. వేసుకొని చిన్నగా వేయించుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. తర్వాత కప్పు పచ్చిమిరపకాయలు తీసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చిని మనం ఇంగ్లీష్లో గ్రీన్ చిల్లీ అంటామండి. మనకి బీరకాయలో వచ్చేసరికండి మనకి ఎక్కువగా ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందండి. అందుకే ఎక్కువ షుగర్ పేషెంట్స్ని బీరకాయలు తీసుకోమని అంటారు. అలాగే దీంట్లో అలాగే మళ్ళీ తర్వాత ఒక కప్పు టమాటా వేసుకుంటున్నామండి. మనకి ఇది ఏంటంటే చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుందండి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయండి. అవి హార్ట్ హార్ట్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అనేది కాపాడుతుందండి. అలాగే మనకి దీంట్లో vitamin A, vitamin C, iron, magnesium and vitamin B six ఉంటుందండి. కాబట్టి ఈ పిల్లలకి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం బీరకాయ అనేది పిల్లలకి పెట్టాల్సిందే. అలాగే ఇదేంటంటే లో ఇన్ క్యాలరీ అండి. కొంతమంది ఏంటంటే క్యాలరీస్ అనేవి కౌంట్ చేసుకుంటారండి. అలా కౌంట్ చేసుకున్న వాళ్ళకి ఏంటంటే ఇవి క్యాలరీస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చక్కగా ఇది డైలీ తీసుకోవచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ డెలివరీ ఏం చేస్తారంటే మనకి ఎక్కువగా బీరకాయ లేదంటే సొర పొట్లకాయ, సొరకాయ ఇవి వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయన్నీ పెడతా ఉంటారు కదండి. కాబట్టి ఈ రిడ్జ్ గార్డ్ అనేది మీ పిల్లలకి రోజు లేదంటే వీక్లీ వన్స్ పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు వేయించినవన్నీ మిక్సీ పట్టేసానండి. తాలింపు కోసమని ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ బదులు మనం నెయ్యి కూడా యూస్ చేసుకోవచ్చండి. నెయ్యి యూస్ చేసుకుంటే ఏంటంటే మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది రాదు, నూనె యూస్ చేసుకుంటే వస్తుంది. కాబట్టి కొంచెం అండి ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర. మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. స్మెల్ బాగుంటుందండి పచ్చి జీలకర్ర వాసన, అందుకని దాంట్లో వేసాను. ఎండుమిర్చి అండి, దీన్ని రెడ్ చిల్లీ అంటారు, డ్రై చిల్లీ అని కూడా అంటారండి.
తర్వాత కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి, అలాగే మనకి హెల్త్కి మంచిది కాబట్టి, కళ్ళు బాగా కనిపిస్తాయి అంటారు. అలాగే హెయిర్ గ్రోత్కి సంబంధించింది కూడా. అందుకని చెప్పేసి అన్నిటిలో మనం కరివేపాకు అనేది ఇంక్లూడ్ చేసుకోవాలండి. అలాగే ఈ రిడ్జ్ గార్డ్ అనేదాన్ని సైంటిఫిక్ నేమ్ అంటే లఫా అకుటంగులా, అక్యూటంగులా అంటారండి. లఫా అక్యూటంగులా. పోపు వేసేసేసుకొని అగో మిక్సీ పట్టాను కదండి, దాంట్లో ఈ తాలింపు అనేది వేసుకుంటే సరిపోతుందండి. మా పిల్లలు అయితే తినరండి. నేను బీరకాయ కూర కొంచెం వెరైటీగా చేస్తాను, ఆ వీడియో కూడా పెడతానండి నేను. చక్కగా మంచి తొక్కు పచ్చడి, బీరకాయ తొక్కు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని రిడ్జ్ గార్డ్ లఫ్ ఆక్యూటంగులా అంటారండి సైంటిఫిక్ నేము. ఇది బేర్ దోసకాయ జాతికి చెందినదండి. కాకపోతే దోసకాయకి దీనికి చాలా డిఫరెన్స్. కాకపోతే ఫ్యామిలీ అనేది దోస ఫ్యామిలీకి సంబంధించింది. కంపల్సరీ ఈ రిడ్జ్ గార్డ్ బీరకాయ అనేది మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. Thank you, thank you so much. Please like, share and subscribe to Crazy World for more interesting.